మైదా పిండి లేకుండా బోండాలు అయితే ఇలా చేస్తే తక్కువ ఆయిల్ అయితే పీలుస్తుందండి. మన హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా చేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. చాలా క్రిస్పీగా కూడా వచ్చినాయండి ఈ బోండాలు అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన రెసిపీ వచ్చేసి హెల్తీగా అండ్ టేస్టీగా మైదా పిండి లేకుండా బోండాలండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా నేను ఇక్కడ ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి కప్పు బియ్యం పిండి అండి, పొడి బియ్యం పిండి. ఇంకా అలాగే అందులోకి హాఫ్ కప్పు గోధుమ పిండి, ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు, అలాగే కొద్దిగా జీలకర్ర, ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్ ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా ఒకసారి బాగా కలిపేసుకొని చేయితో ఇంకా ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసేసుకుంటూ బోండా పిండిలాగా తడిపేసుకోవాలి. ఇంకా మైసూర్ బోండాకి మనం ఏ విధంగా కలిపేసుకుంటామో ఆ విధంగా అయితే కలిపేసుకోవాలి. మనం ఇక్కడ హెల్తీగా చేస్తున్నామండి, మైదా పిండి లేకుండా రైస్ ఫ్లోర్ అలాగే వీట్ ఫ్లోర్తో చేస్తున్నాము. ఇంకా కొద్దిగా వాటర్ అయితే పడుతుంది. ఇంకా ఇలా బాగా పిండి అంతా కలిపేసుకున్నాక ఇందులోకి అయితే రవ్వ అయితే వేసుకుంటున్నానండి. బొంబాయి రవ్వ ఒక 3 స్పూన్ల దాకా బొంబాయి రవ్వ అయితే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ రవ్వ కూడా బాగా ఇందులో కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలాంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా ముందుగా అయితే చట్నీ చేసుకోవడానికి కడాయి పెట్టేసుకుని అందులో పల్లీలు అయితే వేసుకుంటున్నాను.
ఇంకా పల్లీలు కొంచెం లైట్గా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. పల్లీలు కొంచెం వేయించుకున్న తర్వాత, వేగిన తర్వాత మిర్చి అలాగే టమాటో ముక్కలు అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులోకి ఒక ఇంచు అల్లం అయితే చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. మనకు పచ్చిమిర్చి టమోటా అయితే బాగా మగ్గాలి. చూడండి, టమాటాలు కూడా సాఫ్ట్గా మనకు ఉడికినాయి. ఇంకా స్కిన్ కూడా సపరేట్ అయింది కదా. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే జార్లోకి అయితే తీసుకుంటున్నా. ఇందులోకి అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు, ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్, ఇంకా అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా పోపు అయితే పెట్టేసుకుందాం. ఇంకా చట్నీకి పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పోపు కూడా వేసేసుకుంటున్నాను. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూడండి, పిండి అయితే మనకు బాగా నానింది, రవ్వ కూడా. దీనంతా ఒకసారి బాగా కలిపేసుకుందాం ఇలా. చూడండి, బోండాలు వేయడానికి వస్తుందో లేదని ఇక్కడ చెక్ చేసుకుందాం మనం. చూడండి, వస్తుంది. పిండి కొంచెం వాటర్గా అనిపిస్తే మీకు బియ్యం పిండి కానీ లేదంటే గోధుమ పిండి కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర, ఇందులోకి కొంచెం వంట సోడా అండి. ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఈ వంట సోడా నేను వేసుకునేటప్పుడు వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకున్న వాళ్ళు ఫస్ట్గానే వేసుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడ కడాయి పెట్టేసుకొని ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు దీన్ని మొత్తం ఇంకా బోండా పిండినంతా బాగా ఒకసారి కలిపేసుకొని ఇంకా బోండాలు అయితే వేసుకోవాలి. ఇంకా మీకు ఇక్కడ లూజ్గా అనిపిస్తే బియ్యం పిండి కానీ లేదంటే గోధుమ పిండి కానీ వేసేసుకోవాలండి. మీకు అప్పుడే తెలుస్తుంది కదా ఇలా వేసేటప్పుడు.
చూడండి, వాటంతకు వాటే ఎంత బాగా తిరుగుతున్నాయి. మైదా పిండితో ఎలా చేస్తామో సేమ్ అలానే వస్తున్నాయి. ఇంకా వాటంతకు వాటనే రివర్స్ అవుతున్నాయి. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు పక్కల మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే లోపల పిండి ఉంటుంది, పైన ఒకటే వేగినట్లు కనిపిస్తుంది మనకు. చూడండి, ఇంకా రెండు వైపులా బాగా కాలినాయి. ఇంకా వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. మనకు కడాయి ఎంత సరిపోతే అంత వేసుకోవాలి. ఇంకా చూడండి, తిప్పక ముందే వాటంతకు వాటే అయితే తిరుగుతున్నాయండి. ఇంకా తిరగనివి అయితే నేను తిప్పేస్తున్నా ఇలా. చూడండి, ఇంకా రెండు వైపులు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి, ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా ప్లేట్లకి అయితే వీటిని కూడా తీసేసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలానే వేసుకోవాలండి. ఈ బోండాలు అయితే తక్కువ ఆయిల్ అయితే పీలుస్తుందండి. ఇలా చేసుకోవడం కూడా మనకు ఒక 2-3 ఎక్కువగానే తినేయచ్చండి. మైదా పిండి లేకుండా బోండాలు అయితే ఇలా చేస్తే తక్కువ ఆయిల్ అయితే పీలుస్తుందండి. మన హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా చేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. చాలా క్రిస్పీగా కూడా వచ్చినాయండి ఈ బోండాలు అయితే.
ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను చూడండి, మనకు లోపల కూడా చాలా బాగా ఉడికింది బోండాలు అయితే. ఇప్పుడు వీటిని టేస్ట్ ఎలా ఉందో తినేసి అయితే చెప్తానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.